Audio Jungle.
నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
స్కేల్ ఎస్కెఎస్కేల వేతనాలను, ఎస్కేఎల్ ఎస్కెఎస్కేల వేతనాలను, ఎస్కేఎల్ పనిపై మూడేళ్ళు అవుతున్న ఉద్యోగాలు ఇవ్వలేని.
డౌన్ రాష్ట్ర ప్రభుత్వం. మున్సిపల్ కార్మికుల మున్సిపల్ కార్మిక తల్లికి వందనం ఇవ్వకపోవడము, రేషన్ కార్డుల మున్సిపల్ కార్మికుల పిల్లలను ఎక్కికపోవడము, ఎంప్లాయ్ పేర్లతో సంక్షేమ పథకాలు తీసేయడము, ఎంప్లాయ్ సంక్షేమ పథకాలు తీ కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. మున్సిపల్ కార్మికుల్ని రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ రాష్ట్ర ప్రభుత్వం. పరిష్కరించాలి మున్సిపల్ సంక్షేమ పథకాలు ఏది వర్తించకపోవడము, సంక్షేమ పథకాలు ఏమి వర్తి రైట్. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులందరూ రోడ్డుపైకి రావడం జరిగింది. ఈరోజు పదహారు రోజుల పాటు శానిటేషన్లో పనిచేసే వాళ్ళు కాకుండా ఇంజనీర్ సెక్షన్ కార్మికులకు సంబంధించిన సమస్యలు పరిష్కరించాలని, అట్లాగే అడిషనల్ వర్కర్లకు సంబంధించిన సమస్యలు పరిష్కరించాలని, స్కిల్డ్ సెమీ స్కిల్డ్ వేతనాలు ఇవ్వాలని అనేక రూపాలలో పోరాటం చేస్తూ ఉంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు చాలా మొండిగా వ్యవహరిస్తుంది. ఈరోజు మేమేం అడుగుతున్నాం, ఈరోజు సంక్షేమ పథకాలు మున్సిపల్ కార్మికులకు అందరికీ వర్తించాలని మేము అడుగుతా అంటే ఈరోజు నారాయణ గారు మాట్లాడరు, ఈరోజు లోకేష్ గారు మాట్లాడరు, ఈరోజు చంద్రబాబు మాట్లాడు, ఈరోజు పవన్ కళ్యాణ్ మాట్లాడు, ఎవరు మాట్లాడకుండా మేము ఎవరికి చెప్పుకోవాలి సమస్యలు?
ఓ వేరేనా? నీ లో నీ లోగో పెట్టు, నీ ఒక్కటి పెట్టు లోగో.
నాలుగు సార్లు చర్చలు పిలిచారు, నాలుగు సార్లు చర్చల రూపంలోనే మోసం చేసే పరి పరిస్థితిలో ఈరోజు తేవడం జరిగింది.
అటే పెట్టు.
అయ్యా చంద్రబాబు గారు, మీరు ఏ విషయం చెప్పారు? మున్సిపల్ కార్మికుల సంక్షేమ పథకాలు వర్తిస్తాయి, ఏ మేము అన్ని వర్తిస్తాయని చెప్పి ఈరోజు పాలన మారింది కానీ వ్యక్తులు వ్యక్తులు మారినారు కానీ పాలన మారలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆప్కా తెచ్చి ఎంప్లాయీని ప్రకటించి ఆ రోజు ఇంజనీర్ సెక్షన్ కార్మికులకు పథకాలు లేవు. ఈరోజు చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చి ఈరోజు మున్సిపల్ కార్మికులకి, పారిశుద్ధ కార్మికులకు కానీ, ఇంజనీర్ సెక్షన్లో పనిచేసే కార్మికులకు కానీ రేషన్ కార్డులో పిల్లల పేరు ఎక్కియాలన్నా లేదు. ఈరోజు ఆరోగ్యశ్రీలో రేషన్ కార్డు ఉంటే ఆరోగ్యశ్రీ వస్తుంది. అలాగే మన పిల్లలకు సంబంధించిన గవర్నమెంట్కి సంబంధించిన స్కూల్ స్కూల్ బెస్ట్ వెల్ స్కూల్ వస్తే వాళ్ళకి సంబంధించిన కానీ ఆ స్కూళ్ళల్లో ఆధార్ కొట్టే ఎంప్లాయీ వస్తుంది. మాకేమి లక్ష రూపాయలు ఇస్తున్నావా, యాభై వేలు ఇస్తున్నావా, ఎంత ఇస్తున్నావు?
ముష్టిగా మాకు ఇచ్చేది ఇరవై ఒక్క వెయ్యి. దాంట్లో ఈఎస్ఐ పిఎఫ్ కట్ చేసి ఈరోజు మాకు ఇచ్చేది పద్దెనిమిది వేలు. ఈరోజు అర్చన వర్కర్లు ఉన్నారు. ఈరోజు ఇంజనీర్ సెక్షన్ కార్మికులు పదమూడు వేల ఐదు వందలు, పదమూడు వేలే. ఈరోజు పదమూడు వేలతో ఎట్లా బతుకుతారు? మీ పేపర్కి అయిన ఖర్చు కానీ మాకు కాదు. ఈరోజు నీ భార్య బిడ్డలు అందరూ లక్షణంగా ఉండాలి. అరవై ఏళ్ళు పూర్తయిన వాళ్ళకి పక్కన పెట్టేశావు. నీకైతే రాజకీయంలో అరవై ఏళ్ళు కాదు డెబ్బై ఐదు ఏళ్ళైనా వారసత్వంగా పెంచుకుంటావే. మేమేం పాపం చేశాం? పారిశుద్ధ కార్మికులు కానీ ఇంజనీర్ సెక్షన్ కార్మికులు కానీ మీరు తక్షణమే సంక్షేమ పథకాలు వర్తించుకుంటే రే ఈ నెల నాలుగో తేదీ పెద్ద ఎత్తున ఇప్పటికే విజయవాడలో పెద్ద ఎత్తున వేలాది మంది సమ్మెలో బాట పట్టినారు. మేము కానీ చలో ఈ నెల మూడో తేదీ చలో విజయవాడ పోతున్నాం, నాలుగో తేదీ సీఎం క్యాంప్ ఆఫీస్ ముట్టడించేదానికి పెద్ద ఎత్తున సా పోతున్నామని సిఐటియుగా తెలియజేస్తున్నాం.
ఓకే.